కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది, చెలిమి తోడుంటే
హాయ్ అండి. నేను ఈరోజు ఎక్కడున్నానంటే మా అమ్మ వాళ్ళ నర్సరీలో ఉన్నాను.
వెన్నెల విరిసింది, చల్లని
ఇప్పుడు నేను మా అమ్మని ఒక 2, 3 క్వెషన్స్ అడుగుతాను. ఎప్పుడు నాటుకుంటావు అమ్మ ఈ విత్తనాలు?
జూలై ఫస్ట్ నుంచి 10th వరకు, 10వ తారీఖు వరకు.
అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది. ఆగస్ట్, జూలై ఫస్ట్ వీక్‌లో నాటారు.
ఫస్టే
ఫస్ట్ నాటారు. ఇప్పుడు జూలై 1, ఆగస్ట్ 1 అంటే 1 ½ మంత్‌కి మనకొచ్చిన సైజ్ అది. నేను చెట్టు చూపిస్తాను మీకు ఎంత సైజ్ వచ్చిందని. అంటే వీటిని ఎలాగ బేసిక్ మీరు ఫస్ట్ ఎలా నాటుతారు ఏంటి అని ఏమైనా చెప్తావా? చెప్పు.
కోకో పిట్టు తీసుకొచ్చి, కోకో పిట్టు ఉంటుంది, అది తీసుకొచ్చి ఆడబెట్టి అట్లా ఉన్నాయి, ఇట్లా పెట్టి దాన్ని ప్రెస్ చేస్తాము.
ఓకే. హుహు. ఓకే.
ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఓలు పడిద్ది.
ఆహా!
ఈ ఓల్లో విత్తనాలు వేస్తాం.
ఓహో! ఫస్ట్ మట్టి పోస్తారు కోకో పిట్టు.
కోకో పిట్టు
దాంతో ఇలా నొక్కుతారు. ఎందుకు నొక్కటానికి? మట్టి లోపలికెళ్ళటానికా?
ప్రెస్ చేస్తాం.
ఓకే. హ్మ్.
చేస్తే దాంట్లో ఈ ఖాళీ వస్తుంది కదా, దానికి మిరప విత్తనాలు వేస్తారు.
అవును.
ఒక్కొక్కటి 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 వేసి మళ్ళీ ఫిల్ చేసేసి ఇంకా మొత్తం ఓ పక్కన పెట్టేసేసి,
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. ఓకే. హ్మ్. హ్మ్. ఫస్ట్ ట్రేస్ ఇలాగ ఎన్ని ట్రేస్ పెడతారు ఒక్కో దాని మీద ఒకటి?
అంటే మేము కౌంటింగ్ 25 పెట్టుకుంటూ వస్తాము.
ఇలాగ ట్రేస్ అండి. ఇప్పుడు ఈ ట్రేస్ ఉన్నాయి గదా! ఇలా మట్టి వేసిన తర్వాత దీని మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద నేల మీద పెట్టేసి 25 ట్రేస్ ఒకదాని మీద ఒకటి పెడతారు. అంటే ఎంత హైట్ కావాలంటే అంత హైట్‌లో పెట్టుకోవచ్చు.
అట్లా పెట్టి ఎన్నైనా పెట్టొచ్చు లాటు.
దీన్ని యాక్చువల్లీ ఆ సీడింగ్ మనకి మొలక
దాన్ని టార్బాల్తో క్లోజ్ చేసేస్తాము గాలి పోకోకుండా.
ఓకే. గాలి పోకుండా లోపలికి. ఓకే.
6 days 7 డేస్కి కంప్లీట్ అవుతుంది, తీసేస్తాం.
దాన్ని ప్రాసెస్ ఏమంటారు? కూలింగా?
కూలింగ్
ఎందుకు ఇత్తనం మొలక రావటానికి.
మొలక రావటానికి.
ఓకే.
అది ఇంకా ఏడో రోజు తీసేసి ఈ బెడ్ మీద పెడతాం.
హ్మ్. ఓకే. దాన్ని ఒక 6 డేస్ కూలింగ్‌కి పెడతారు మొలక రావటానికి. Next process?
7 డేస్కి తీస్తాం.
హ్మ్.
తీసి బెడ్ మీద ఇట్లా బెడ్ చేస్తాం కదా,
ఓకే. ఇప్పుడు ఎనకాల కనిపిస్తుంది కదా! ఇది ఇలా బెడ్ ఉంటది.
బెడ్
బెడ్ అంటే ఇలా మట్టి హైట్ వచ్చి ఇలాగు.
దాన్ని అట్లా స్లోప్ చేస్తాము.
హా! కనిపిస్తుంది కదండీ ఎనకాల. ఇప్పుడు అలాగ హైట్‌లో ఉన్నాయి కదా! ప్రతి ఒక్కటి ఇలాగ కోన్ మీకు. అదొచ్చి బెడ్డింగ్ అంటారు.
కొంతమంది కింద పేపర్ వేస్తారు బెడ్ పైన, అదే బెడ్ పైన పేపర్ వేసి పేపర్ మీద పెడతారు ట్రేలు
ఓకే. ఎక్కడ బెడ్డింగ్ కింద. ఓకే. ఇప్పుడు ఆ బెడ్డింగ్ ఉంది కదా! ఆ బెడ్డింగ్ మట్టి కాకుండా దాని మీద కూడా పేపర్ ఏసి, దాని మీద ఈ ట్రేస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్యాప్ లేకుండా ఒక యాంగిల్‌లో పెట్టుకుంటూ వెళ్ళాలి కదా!
పెట్టాం. అవును, ఇటు పేపర్ పైన కప్పేస్తాం.
ఇప్పుడు ఈ పైపులు ఉండేవి కదా! ఈ పైపులు ఇలా కడతారండి. ఇలా ప్రతిదీ మొత్తం అలా కట్టుకుంటూ వెళ్ళి దీని మీద పేపర్ వేస్తారు. సో that మనకి టెంపరేచర్ లోపల ఉన్న టెంపరేచరు అంతే కదా!
అలానే 2 డేస్ అట్టి పెడతాము.
ఇది పేపర్ కట్టేసిన తర్వాత 2 డేస్.
2 డేస్ అట్టి పెడతాము.
ఓకే.
ఎక్కడన్నా రాని సీడ్ ఉంటది కదా!
ఇత్తనం సీడ్.
అది కూడా వచ్చేస్తదనమాట.
ఓకే.
ఇంకా తర్వాత రోజు లైట్‌గా షవర్ తోటి గానీ, స్ప్రింక్లర్
ఆహా! ఇప్పుడు ఏంటి అది పేపర్ అలా కట్టి పెట్టి పేపర్ తీసేస్తారు.
2 రోజుల తర్వాత తీస్తాము. తీస్తాము. తీసి లైట్‌గా నీళ్లు షవర్‌తో గానీ, స్ప్రింక్లర్ గానీ నీళ్ళు పెడతాము.
హుహు.
పెట్టేసి మళ్ళీ పేపర్ కట్టేస్తాము.
అది ఎన్ని రోజులకి ఒకసారి ప్రాసెస్ చేయాలి?
అట్లా ప్రతిరోజు అదే డ్యూటీ.
ప్రతిరోజు తీసి నీళ్లు స్ప్రింకిల్‌తో కొట్టి మళ్ళీ పేపర్.
పేపర్ కట్టాలి.
ఆ పేపర్ వేసిన తర్వాత డైలీ ఆ పేపర్ తీసివేసి స్ప్రింకిల్స్ అరేంజ్ చేశారు. మొత్తం వాటర్ పైప్స్.
లేదంటే షవర్‌లు కూడా ఉన్నాయి.
మీరు అక్కడ చూసారు కదా, ఇవన్నీ వాటర్ పైప్స్ ఆ పైకి కట్టినాయి కదా చిన్న చిన్నవి, అవి ప్లస్ స్ప్రింక్లర్స్ ఉన్నాయి, ప్లస్ షవర్స్ ఉన్నాయి. సో అవి ఆన్ చేయగానే నీళ్ళన్నీ చెట్ల మీద పడతాయి. పడిన తర్వాత మళ్ళీ దాన్ని కవర్ చేస్తారు.
అంత ఎక్కువ లేదు. ఒక 2 మినిట్సే.
ఓన్లీ 2 మినిట్స్ అంట, 3 మినిట్స్ అంతే.
2, 3 మినిట్స్ అంతే. హ్మ్.
అలా 1 మంత్ ప్రాసెస్. అంటే లిటరల్గా ప్రతిరోజు ఆ పేపర్ తీసి మళ్ళీ వాటర్ స్ప్రింక్లర్ ఆన్ చేసి మళ్ళీ కవర్ చేస్తారు. ఎందుకంటే వర్షం రెయిన్ అనేది డైరెక్ట్గా పడకుండా ఉండటానికి. సో ఇప్పుడు ఈ నెట్ చూసారు, ఈ మెష్ ఎందుకు కడతారమ్మా ఇలా?
అది ఎండ రాకూడదు కదా!
డైరెక్ట్ ఎండ పడకూడదు.
ఎండ పడకూడదు.
నర్సరీ చిన్న మొక్కలు కాబట్టి అసలు డైరెక్ట్ సన్ రైజ్ ఉండకూడదా?
హ్మ్. అవును. అవును.
అర్థమైందండి. నర్సరీ పంట అది చిన్న మొక్కల్ని పెంచటానికి ఇంత సైజ్, ఇంత ఒక అంతేనమ్మా, ఇంత సైజా?
అంతే.
ఒక హాఫ్ Feet,
ఆ! Half feet. Half feet.
Half feet size రావటానికి ఒక
Half feet, 1 feet కూడా వస్తాయి ఒక్కొక్కసారి.
1 ఫీట్ హాఫ్ ఫీట్ సైజ్ రావటానికి 1.5 మంత్ టైంలో ఇంత పెద్ద ప్రాసెస్ ఉండిద్ది.
హ్మ్.
నేను ఇంకా కొద్ది కొద్దిగా చూపించాను మీకు. సో ఈ నెట్ కాడ నుంచి ఆ చిన్న డీటెయిలింగ్స్, ఈవెన్ బెడ్డింగ్ చేసే సైజు కూడా ఉంటుంది కదా, ఎంత హైట్ పెట్టాలి ఏంటని.
హ్మ్. బెడ్ హైట్ ఉండాలి. ఇట్లా స్లోప్ ఉండాలి సెంటర్‌లో.
స్లోప్ అదిగో ఆ బెడ్డింగ్ కూడా కరెక్ట్ డిస్టెన్స్ చూసుకొని స్లోపులు సెట్ చేసుకుంటారు ఫస్ట్.
ఆ! హ్మ్.
తర్వాత మళ్ళీ స్ప్రింకిల్స్, ప్రతి స్ప్రింకిల్స్ నాకు తెలిసి ఒక లైన్లో ఎన్ని స్ప్రింకిల్స్ ఉన్నాయమ్మా ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ కార్నర్కి?
ఒక లైన్ అంటే ఒక 50 ఉంటాయేమో.
ఒక 50 స్ప్రింకిల్సా?
ఈడ నుంచి ఒక 50 ఉండయి. ఆ! 50 ఉండి 50 40 ఉంటాయి.
50 స్ప్రింకిల్స్ చిన్న చిన్నవి అటాచ్ చేసి ఉన్నాయి.
ఆ!
సో ప్రతిదీ వాటర్ ఈవెన్గా పడాలేమో కదా, ఏం సమానంగా ఉండే బెడ్ మీద చాలా ఈక్వల్గా వాటర్ పడాలి, ఎక్కువ తక్కువ వాటర్ పడకూడదు.
హ్మ్. సమానంగా పడతాయి. ఆ! అవును.
ఎందుకంటే ఒక మొక్క సైజ్ చిన్నది, ఒక మొక్క పెద్దగా అయిపోయింది కదా, అందుకని ఈక్వల్ వాటర్ పడాలి.
హ్మ్. అంటే ఒక్కోసారి షవర్‌లతో కూడా పెడతాము. అచ్చంగా స్ప్రింక్లర్‌లు కాదు.
ఓకే
స్ప్రింక్లర్‌లంటే కొంచెం ఒక్కచాట పడి, ఒకసాట పడక ఎక్కువ తక్కువ వస్తున్నారు.
ఓకే
అందుకని ఏం చేస్తామంటే షవర్‌లు పెట్టి పెడతాం.
ఓకే.
ఒకరోజు షవర్‌లో, ఒకరోజు స్ప్రింక్లర్ అట్టా. లేదంటే వీలైతే షవర్‌లే పెట్టుకోవచ్చు. కొంచెమైతే షవర్‌తో పెట్టుకోవచ్చు.
పొలం అంటే మీరు వేసిన పొలం బట్టి.
ఆ! పొలాన్ని బట్టి. కొంచెం 1 ఎకరం, 2 ఎకరాలంటే షవర్‌లతో పెట్టుకోవచ్చు ఈజీగా.
ఆహా! షవర్కి అందదు కాబట్టి అప్పుడప్పుడు స్ప్రింకిల్ వదులుతారు.
హ్మ్. బాగా మంచి ఎండ టైంలో కదా! జులై అంటే ఎండ.
ఓకే.
ఆ ఎండ టైంలో కంపల్సరీ నీళ్ళు పెట్టాలి ప్రతిరోజు.
ఆహా!
అందుకని షవర్‌లకి మనకి టైం అవనప్పుడు సాయంత్రానికి అయిపోవాల.
హ్మ్. హ్మ్.
అవనప్పుడు కొంచెం జస్ట్ ఒక లైన్ అట్లా స్ప్రింక్లర్‌లు పెడతాం.
హ్మ్. స్ప్రింకిల్స్ వదులుతారు. అంటే
నెక్స్ట్ డే మళ్ళీ అటు నుంచి షవర్‌లు పెట్టుకుంటూ వస్తాము.
ఓహో!
అట్లా.
అంటే కంపల్సరీ స్ప్రింక్లర్ అండ్ షవర్ 2 ఉండాలి.
ఆ! 2 ఉండాలి.
ఆహా!
అది.
మొత్తానికి 2 ఉండాలండి. ఒక నర్సరీ చేసేటప్పుడు 2 ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే వాటర్ బ్యాలెన్స్ అవ్వటానికి. అందరూ షవర్సే పెడతారంటండి.
హ్మ్.
స్ప్రింక్లర్స్ పెట్టరంట. కానీ 2 ఉంటే బెటర్ కదమ్మా!
మేము పెట్టాము.
ఆ!
మరింతుంది కాబట్టి అట్లా.
ఇక్కడ ఇప్పుడు వీళ్ళు ఎన్ని ఎకరాలేసారు మీరు?
పర్వాలేదు కొంతసేపు.
ఇది 3 ఎకరా ఇది.
ఇప్పుడు ఇది 3 ఎకరాలు వేశారు కదండి. 3 ఎకరాల్లో అండ్ ఈ నర్సరీ మనకు ఒక షార్ట్ టైంలోనే 1.5 మంత్లో కాబట్టి చాలా కేరింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Like day and night, night ఒకరు వర్క్ చేస్తూ ఉంటే మార్నింగ్ ఒకరు చేయాలి. అండ్ బేబీస్ ఇంచుమించు నేను గమనించింది ఏంటంటే, ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారా మీ నర్సరీ?
8 ఇయర్స్.
8 ఇయర్స్ నుంచి నర్సరీ చేస్తున్నారండి. వీటి టైంలో వ్యవసాయం చేస్తారు. 8 ఇయర్స్ నుంచి ఈ స్టార్టింగ్ 2 మంత్స్ ఓన్లీ ఈ నర్సరీ చేస్తారు. సో ఈ 2 మంత్స్ ఎలా ఉంటుందంటే ఒక చిన్న బేబీని పండించినట్టు, బేబీని కేర్ తీసుకున్నట్టు మొక్క మొక్క తీసుకోవాలి. యూజువల్గా ఇప్పుడు ఒక ట్రేలో అమ్మ ఎంత పర్సెంటేజ్ విత్తనాలు వస్తాయి?
ఎట్లా అంటే వాళ్ళు మనకి జర్మినేషను సీడ్ ఇస్తారు గదా! వాళ్ళు ఇచ్చేదే మనకి 80% ఇస్తారు.
కంపెనీ విత్తనాలు, సీడ్ కంపెనీ.
కంపెనీ 80% ఇస్తారు.
ఓకే.
కానీ 90% 95% వస్తాయి.
ఓ, వచ్చేదైతే
అయినా కూడా కొంచెం మొలిసిన తర్వాత కొన్ని డ్యామేజ్ కూడా అవుతాయి. అంటే కరెక్ట్ ఉంటే 90% వస్తాయి.
అవును.
95%. ఏదన్నా కొద్దిగా క్లైమేట్ గానీ, లేకపోతే కొంచెం ఏదన్నా
ఈవెన్ సీడింగ్ ఫాల్ట్ వల్ల కూడా అవ్వచ్చేమో కదా.
అదే సీడింగ్ ఫాల్ట్ ఉంటుంది. మళ్ళీ ఇది క్లైమేట్ ఉంటుంది. దానివల్ల కొంచెం ఒక 20% డ్యామేజ్. అది ఈ మధ్యన జరుగుతుంది. ఇంతకు ముందు లేదు. ఈ మధ్యన వస్తుంటే కొంచెం దానికి మందులు పెస్టిసైడ్స్ కొడుతున్నాం అన్నమాట.
పెస్టిసైడ్స్.
ఆ!
ఓకే.
అది.
అదే అండి. ఈవెన్ వేసిన సీడ్స్ కూడా ట్రేలో 100% రావు. బేసిక్గా 80% 19% మధ్యలోనే అంతే. కంపెనీ సీడ్స్ వాళ్ళు ఇచ్చేది కూడా అంత ప్రామిసే. సో వీళ్ళు నర్సరీ చేసే వాళ్ళు కూడా రైతులకి ఇచ్చే ప్రామిస్ కూడా అంతే. ఎందుకంటే ఎక్కువ ఇవ్వలేరు. ఎందుకంటే ఈచ్ మొక్క కౌంట్, వాళ్ళు ఇత్తనాలు ఎన్ని ఇత్తనాలు ప్యాకెట్ వేస్తారో మీరు లెక్క మొక్క లెక్క ప్రకారమే కదమ్మా?
ಇಲ್ಲ ಇಲ್ಲ. ట్రే లెక్కిస్తారు.
ట్రే లెక్కనా?
ఆ! ట్రే లెక్క. ఒక ట్రే ఒక మొక్కకి ఇంతనిస్తారు.
ఓహో, ఎన్ని ఒక ట్రే?
అంటే ఒక మొక్క అంటే 98 మొక్కలుంటాయి ఒక ట్రేకి.
ఓకే.
అంటే మామూలుగా మొక్కల లెక్కంటే ఎవరు పెట్టరు. దాని మీద ట్రే లెక్కన తీసుకుంటారు.
ఆహా! అది. ఇప్పుడు ఈ ట్రేస్ ఉన్నాయి కదండి, ఈ ట్రేలో పెద్ద ట్రే సైజులో 100 ఉంటాయి.
అది ఆ ట్రే చూపిస్తా.
నేను కటింగ్ చేయాలి, ఎడిటింగ్.
ఆ! ఇది.
ఇప్పుడు ఈ ట్రే ఉంది కదా, ఈ ట్రే 100 మొక్కలు పడతాయి అండ్ 98 ఉంటాయి అంట.
98 ఉంటాయి. హ్మ్.
ఈచ్ దాంట్లో ఒక్కొక్క మొక్క. సో 98లో ఒక 85 వస్తాయి.
అంతే 85, 90 రావచ్చు.
ఎక్కువ ఎక్కువ కూడా రావచ్చు అండి, 90 కూడా రావచ్చు.
ఆ! 9.
కానీ కంపెనీ ఎంత ప్రామిస్ చేసిద్దో మనకి నర్సరీ ఇచ్చే వాళ్ళు కూడా అంతే ప్రామిస్ చేస్తారు. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి సీడింగ్స్ మన కంట్రోల్లో ఉండదు కాబట్టి, కంపెనీ నుంచి వచ్చే సీడింగ్ కాబట్టి హై ప్రామిస్ చేయటం కష్టము.
హ్మ్. అది.
అందుకని దీంట్లో 80 to 90% in between ఇత్తనాలు ప్లాంట్గా తయారవుతాయి, అంతేనా?
అవును. అంతే. అంతే.
సో ఇప్పుడు 1.5 మంత్ తర్వాత మీరు బెడ్డింగ్ పెట్టినాక ఇంకా పీకే వెళ్ళే వరకు ఇలాగే ఉంటాయేమో కదా.
ఆ! ఇలాగే ఉంటారు. తీసుకెళ్ళిపోవాలి. కొంతమంది ఏదైనా లేట్‌గా తీసుకెళ్తా అంటే 50 డేస్ అవుతుంది. 60 డేస్ కూడా అవుతుంది. ఇంకా అప్పటి వరకు మేము దాన్ని కేరింగ్ తీసుకోవాలి. నీళ్ళు పెట్టడం అంతా చేయాల్సిందే.
నీళ్ళు పెట్ట మీరు మెయింటైన్ చేయాల్సిందే.
ఆ! మెయింటైన్ చేయాల్సిందే.
వాళ్ళు వెళ్ళి పీక్కి వెళ్ళే వరకు మీరు చూసుకోవాల్సిందే.
చూసుకోవాలి. కానీ 45 డేస్, 50 డేస్‌కి తీసుకెళ్ళాల లెక్క ప్రకారంగా.
లెక్క అయితే 50 డేస్కి తీసుకెళ్ళాలి.
కొంతమందికి నీళ్లు అనుకూలం గాక
ఓ పొలాల్లో.
పొలాల్లో వాళ్ళకి కాలువ నీళ్ళు వసతి ఉందా, బోర్ నీళ్ళు ఉన్నాయా అనేది వాళ్ళ వసతిని బట్టి పీకెళ్తారు.
ఓహో!
అట్టా.
వాళ్ళు పీకెళ్ళే వరకు మొక్కలు ఇక్కడే ఉంటాయండి.
మొక్కలు ఇట్టే ఉంటాయి.
సో అప్పుడు వరకు లాస్ట్ ట్రే వరకు వీళ్ళు మొక్కలు చూసుకోవాల్సిందే.
అవును.
అండ్ వీళ్ళ బాధ్యత ఇతను.
అది.
ఎందుకంటే ఏంటి దీంట్లో ఉంచే ఛాలెంజెస్ ఏంటమ్మా?
ఛాలెంజెస్ అంటే కొంచెం కష్టమే నర్సరీ మెయింటైన్ చేయాలంటే. ఎందుకంటే ప్రతిరోజు పిల్లలకి, మనకు పసిపిల్లలకి ఏమి ఏమి సిరప్పులు వేయాలా, ఏమి వేయాలని ఎట్లా ఆలోచిస్తామో నర్సరీకి కూడా అంతే.
ఓకే.
బెడ్ మీద పెట్టేవరకు బాగానే ఉంటుంది, ఈజీ. పెట్టిన దగ్గర నుంచి గబాల వర్షం వచ్చిందనుకో, అది ఒక ఎఫెక్ట్.
ఓకే.
వర్షం అక్కడ వచ్చిద్ది, ఫోన్లో చూస్తున్నారు కదా ఇప్పుడు అంతా ముందుగానే వచ్చిద్ది, ఇంత పాయింట్ ఎక్కువ ఉంది వచ్చేటట్టు అనగానే గబగబా పేపర్ కప్పేస్తాము.
ఓహో!
ఒకటి.
ఎండ కూడా అంతేగా మరి?
ఎండ ఉంటే పర్లేదు, ఎండ ఎంత ఉంటే ఏం కాదు, ఎందుకంటే మొత్తం ఎండ పడదు కదా నెట్లో, వర్షానికి ఎఫెక్టు.
ఓకే. ఓహో!
రెండోది కొద్దిగా క్లైమేట్ కూడా ఒక 2 సంవత్సరాల నుంచి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎట్టా కొంచెం అక్కడక్కడ మొక్కలు చచ్చిపోవటం, మధ్యలో మధ్యలో బాగుండదు కూడా సడన్గా, అలా జరుగుతుంది.
ఇన్ బిట్వీన్ మధ్యలో మధ్యలో. సడన్గా.
కాకపోతే మనం అంతా మందులు కొడుతున్నాము, కొట్టినా ఒక్కొక్క కొంత
కొంత పెస్టిసైడ్స్ అయితే వేయాలండి. ఎందుకంటే ఇది ఫుల్ ఫ్లెడ్జ్గా ఆర్గానిక్ కాదు. ఆర్గానిక్లో అయితే అసలు ఈ మెథడ్లో చేయలేరు, ఇంత వాల్యూమ్ అసలు చేయలేరు.
అవును.
ఎందుకంటే ఇంతమంది రైతులు వచ్చి కొనుక్కొని వెళ్ళాలన్నప్పుడు ఆర్గానిక్లో ఉండే ప్రాసెస్, ఆ టైం ఫ్రేము అది చాలా డిఫరెంట్ ఉంటుంది. మందులు వేసేది అవసరం ఉంటేనే, అంటే చనిపోతుంది చెట్టు అనుకుంటేనే వేస్తారు.
వేస్తాం అన్నమాట.
సో ఇది యంగోళ్ళు చేయగలుగుతారు ఈ పని. ఇప్పుడున్న జనరేషన్ చదువుకున్న, అవునా?
యంగోళ్ళే చేయాలి లెక్క అయితే. అవును, ఈజీ
చదువుకున్న వాళ్ళు చేయగలిగితే బాగా, రైతులే చేస్తారు.
చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇందులో కొంతమంది ఆడవాళ్ళు ఇంటి దగ్గర చేస్తున్నారు.
అవునా?
చిన్న చిన్న నర్సరీ ప్లేస్ ఎక్కువ ఉంటే ఇంటి ముందు దాంట్లో వెజిటేబుల్స్ సీడు అని వేసి అట్లా కూడా అమ్ముకోవచ్చు, కొంటారు.
ఓకే. కాబోయే రైతులకి ఎవరన్నా సిటీలో ఉండేవాళ్ళు, లేకపోతే ఇప్పుడు యంగ్ జనరేషన్ మీ మనవరాళ్ళు లాంటి వాళ్ళు ఉండారు కదా, వీళ్ళు ఫ్యూచర్లో ఒక రైతు అవ్వాలనుకుంటే మీరు ఇచ్చే సజెషన్ ఏంటి ఈ జనరేషన్కి?
చెయ్యొచ్చు. చేయొచ్చు. అంటే మాకంటే కరెక్ట్‌గా ఇప్పుడు అంతా నెట్‌లో చూపిస్తుంది. ఏ ఏ ఈ నారుకి ఎలా ఉంటే ఏ మందు కొట్టాలనేది నెట్‌లో చూపిస్తుంది. అలాంటిది మీరు ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరికీ ఈజీగా అర్థమవుతుంది. ప్రతిరోజు చూసుకుంటారు, ఈ నెట్‌లో ఏముందా అని. అట్టా తీసుకొచ్చి మెడిసిన్ వాడితే ఇంకా ఈజీ అవుతుంది.
ఓకే.
మాకంటే తెలీదు. నెట్‌లో చూసుకున్నాక మందుల పేర్లు తెలియదు, మాకు తెలియదు. మళ్ళీ మీలాంటి వాళ్ళని అడగాల, కంపెనీ వాళ్ళని అడగాల పోయి. ఏదైనా రిమార్క్ వస్తే కంపెనీ వాళ్ళని పిలిపించాలా, చూస్తారు వాళ్ళు. ఇదిగో ఈ మందు కొట్టండి, ఈ మందు కొట్టండి అని చెబుతారు. మేము అలా వాళ్ళ మీద ఆధారపడతాం. కానీ చదువుకున్న వాళ్ళు నెట్లో చూసుకొని కరెక్ట్‌గా చేసుకుంటే మంచిదే.
మంచిదంటారు.
మంచిదే.
ఒకటి ఫస్ట్ ఈ నారనేది కరెక్ట్‌గా పెంచగలగాల.
ఓకే.
అది.
నర్సరీ ఒకటేని కాదు, ఒక సహజంగా ఒక నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వ్యవసాయం చేసుకోవాలంటే నీ అనుభవంతో ఎన్నేళ్ళ ఉండవు వ్యవసాయంలో ఇప్పుడు?
ఆ! 40 సంవత్సరాలు.
40 ఇయర్స్ అండి. మా అమ్మ ఒక రైతు 40 ఇయర్స్ నుంచి, అంటే మా నాన్న మా అమ్మ ఇద్దరు 40 ఇయర్స్ అనుభవంతో నెక్స్ట్ జనరేషన్కి ఇన్ కేస్ అగ్రికల్చర్ లేకపోతే ఈ ఫార్మింగ్ సైడ్ వెళ్ళాలనుకునే వాళ్ళకి తను ఏం చెప్పిద్దో చూద్దాం. అంటే ఈజీయా కష్టమా ఏంటి మిస్?
వ్యవసాయం అనేది మంచిదే చేస్తే. కానీ ఇప్పుడు ఎంత కష్టపడి పండించినా రైతులకి గిట్టుబాటు ధర లేదు. ఫస్ట్ అసలు మెయిన్ అది ప్రాబ్లమ్. నేనే కాదు, ఏ రైతుని అడిగినా వాళ్ళ ప్రాబ్లమ్ ఇదే చెబుతారు. ఇయాల కష్టపడి మంచి సీడ్ తీసుకొచ్చి మంచిగా నాటి 20 క్వింటాలు మిరగాయలు పండిస్తున్నారు రైతు కష్టపడి. 20 క్వింటాలకి 2 లక్షలు పైన పెట్టుబడి అవుతుంది. అది వాళ్ళ ఒక్కో టైంలో 10,000 ఉంటల్లా రేటు. అప్పుడు
అర్థమైందండి. రేటు అంటే మనము యాక్చువల్లీ వీళ్ళు రైతులు పండించే ఇనే ఉంటారు మీరు అందరు న్యూస్లో కూడా.
ఆ!
ఒక రైతు పండించే ఆ పంటకు వచ్చింది కదా, ఆ పంటకు వచ్చిన తర్వాత వాళ్ళు అమ్ముకోవాలన్నప్పుడు రైట్ ప్రైజ్.
అది.
ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రైస్ డిసైడ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు నేను బిజినెస్ చేస్తున్నాను, ఇంకొకరు చేస్తారు. మన ప్రైస్ మనం ఎంతకు అమ్మాలని మనమే డిసైడ్ చేసుకుంటాం.
అవును.
కానీ రైతుకు మాత్రం వాళ్ళు ఆ ప్రైస్ డిసైడ్ చేసుకోవడానికి లేదు. ఎంత మంచి పంట పండించినా, మంచి హెల్దీ పంట ఆర్ వాల్యూమ్ కొద్దిగా మంచిగా పండింది ఈ సంవత్సరం అనుకున్నా కానీ యాజ్ పర్ మార్కెట్లో ఉండే రేటు ప్రకారమే వీళ్ళు మంచిదాన్ని కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. అది పెద్ద ప్రాబ్లం.
ప్రాబ్లమ్ ఒకటి. రైతు మంచిగా వ్యవసాయం చేసి ఇంట్రెస్ట్ ఉండి చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండి రైతు కూడా ఇవాళ వ్యవసాయం చేయాలంటే భయపడే పరిస్థితి వచ్చింది.
ఎందుకు?
ఇదే ప్రతిదీ అన్నీ కాస్ట్‌లీ అయిపోయినాయి.
అది.
ఇప్పుడు ఎరువులు కొనాలంటే కాస్ట్‌లీ. మరి లిక్విడ్ అదే నీళ్ళ మందులు అవి కొనాలంటే కాస్ట్‌లీ అయిపోయినాయి. లేబర్ ఛార్జీ ఫుల్ అయిపోయింది.
యూజువల్‌గా ఏంటంటే అండి, వాల్యూమ్ ప్రకారం చేసేటప్పుడు మనకి మెడిసిన్స్ ఏస్తారు కదా! ఆర్గానిక్ గురించి మనం మాట్లాడట్లే ఇక్కడ. యూజువల్‌గా మనకి పెస్టిసైడ్స్ అవి కొడతా ఉంటారు. తగ్గించి కొట్టాలనుకున్నా గానీ అది చాలా కాస్ట్‌లీ. సో, దీనికేమన్నా సెపరేట్ మెడిసిన్స్ రాగలగాలి రైతులకి హెల్ప్ అయ్యేటట్టు తక్కువ రేట్‌కి. అదొకటి. అండ్ లేబర్ కూడా చేసే పనికి ఈరోజు ఎంత పని చేస్తున్నారో దానికి వాళ్ళకొచ్చే డబ్బులు, అంటే పండించిన దాని మీద ఒక ఎకరానికి ఎంత వస్తాయో దానికి సంబంధం లేకుండా ఉంది.
లేబర్ ఛార్జీ.
అంటే labour cost, too much of labour cost. అంటే టెక్నాలజికల్‌గా ఇంకొద్దిగా బెటర్ అవ్వాలేమో కదా!
అవును. ఆ! బెటర్. అవును. అవును.
టెక్నాలజికల్‌గా కొద్దిగా వ్యవసాయంలో కూడా మనకి రావాలి. కానీ ఇయన్నీ కొద్దిగా గవర్నమెంట్‌తో సబ్సిడీస్ లేకపోతే ఈ డ్రిల్లింగ్ మిషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా! అవన్నీ ప్రతి రైతుకి అందేటట్టుంటే కొద్దిగా స్పీడ్ అయిద్దా వర్క్?
అయితుంది.
ఆ!
అన్నిటికంటే ముందు రైతుకి ఏదన్నా గాని ఒక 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 రేట్ అనేది మంచి రేటొస్తే ఇంట్రెస్ట్‌గా పెద్ద పెద్ద చదువులు చదివినోళ్ళు కూడా ఇవాళ వ్యవసాయానికి ఇష్టంగా వచ్చారు.
హ్మ్. హ్మ్.
జాబులు మానుకోని కూడా వ్యవసాయం చేస్తున్నారు.
చేస్తున్నారు. హ్మ్.
కానీ ప్రాబ్లమ్ ఇదే.
హ్మ్. ఓకే. అదే అండి.
ఆ!
సంవత్సరం మొత్తం కష్టపడిన తర్వాత వాళ్ళ పంటకు గనక సరిగ్గా రేట్ లేకపోతే ఎవరైనా ఏమనుకుంటారు, ఈ ప్రొఫెషన్ కాకుండా ఇంకో దానికి వెళ్తాం అనుకుంటారు కదా! అలా ఈ రోజుల్లో చాలామంది రైతులు తగ్గిపోయారు.
ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేక.
భయపడి చేయలేక.
ఎందుకంటే వచ్చే డబ్బులకి వాళ్ళు పడే కష్టానికి, వాళ్ళు పెట్టే టయానికి ఇన్ రిటర్న్ రావట్లేదు కాబట్టి. కాకపోతే నువ్వు ఇన్నేళ్ళు కష్టపడా ఎప్పుడైనా రిగ్రెట్ అయ్యావా? నేను ఎందుకు ఇది చేస్తున్నానని అనిపించిందా?
అనిపించిద్ది.
అవునా?
అనిపించిద్ది. మాకు ఆప్షన్ లేదిక.
అది అనిపించిద్దండి. ఒక రైతు కూడా పాపం ఎంత కష్టపడ్డా రైతుకు కూడా అనిపించింది నేను ఎందుకు ఇదే పని చేస్తున్నానని. ఎందుకంటే వాళ్ళకి ఆ రోజుల్లో అలవాటైన పని అదే కాబట్టి ఇంకొక ఆప్షన్ లేకుండానే మాట అన్నారు. కానీ ఇన్నేళ్ళు చేసావు కదా, నీకు వ్యవసాయం అనేది నీకు లైఫ్లో మంచి ఇచ్చిందా లేక మళ్ళీ ఆ తృప్తి కూడా ఉండిద్ది.
మంచే మంచే ఇచ్చింది. మంచిచ్చింది. మంచిచ్చింది. అంటే ఇంతకుముందు బాగుంది వ్యవసాయం. ఇప్పుడు రాను రాను అన్ని ఖర్చులు ఎక్కువైపోయేసరికి ప్రతి రైతు కూడా ఎయ్యాలంటే కష్టపడుతున్నాడు.
అది ప్రాబ్లమ్స్ అయ్యండి రైతులకి.
అది. హ్మ్.
చూసారు కదా, నేను నర్సరీలో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను క్లిప్స్ పెట్టాను కొన్ని కొన్ని, తెలిసిన వాళ్ళు చూసుంటారు. సో ఈ సంవత్సరం నేను మా అమ్మతో ఒక స్మాల్ ఇంటర్వ్యూ తీసుకున్నాను. నీకు నచ్చింది ఎలా ఉంది? అడిగిన సమాధానం నీట్గా చెప్పిందండి. ఫస్ట్ టైం ఇంటర్వ్యూ అయినా కానీ నేను అడగగానే వచ్చింది పాపం.
అది అది నిజం. ఇప్పుడు జరిగిందే అది కరెక్టు.
అది
జరుగుతుంది, జరగబోతుంది, జరిగేది కూడా అదే.
దీన్ని బట్టి నెక్స్ట్ వచ్చే జనరేషను మనము వీళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేటట్టు లేకపోతే ఏం చేయొచ్చు అనేది ఏమన్నా ఉంటే మీరు కూడా సజెస్ట్ చేయండి.
ఆ! గవర్నమెంట్ సాల్వ్ చేయాల.
అది.
ఒక రేట్ అనేది నిర్ణయించాల. ఇదిగో మిర్చి పంటకి ఇంత రేటు, రైస్‌కి ఇంత రేటు, ప్రతీదీ ఇప్పుడు అన్నీ కమర్షియల్‌లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి పండిస్తున్నారు.
అదండి.
ప్రతి పంటకి మనం ఇత్తనం వేసేటప్పుడు ఒక రేటు ఉంటది.
ఓకే.
ఇప్పుడు ఇత్తనం నాది ఈ సీజన్ వచ్చేసరికి అబ్బా! మిరపకాయలు 20,000 ఉన్నాయి అనుకుంటారు. ఏసి అమ్మబోయేసరికి 10,000కి వచ్చిద్ది.
అదండి.
అప్పుడు పరిస్థితి ఏంటి? ఏది ఇది ఒకటే కాదు, మిరప పంట ఒకటే ప్రతీదీ.
సో కొద్ది గవర్నమెంట్ రేటు కరెక్ట్ రేటు ఫిక్స్ చేయాలనేది ప్రతి రైతుల కోరిక.
ఆ! కాకపోతే చెప్పుకోలేనిది బాధ ప్రతి ఒక్క రైతుకి. ఎవరిని అడగాల? అది.
అది ఎవరిని అడగాలి? ఎందుకంటే డైరెక్ట్ గవర్నమెంట్ని వెళ్ళి క్వశ్చన్ చేయలేరు.
ఎవరిని అడగాలి? చేయలేరు.
సో వీళ్ళది అందరు ప్రతి ఒక్క రైతు మాటగా మా అమ్మ చెప్పుకొచ్చేది ఏంటంటే ఇంత ఎక్స్పీరియన్స్తో గవర్నమెంట్ కానీ వాటెవర్ ఒక మంచి రేటు ఆ ప్రోడక్ట్కి ఒక మంచి రేట్ డిసైడ్ అయితే కనుక ఫిక్స్డ్ రేట్స్, బెటర్ రేట్స్, వీళ్ళు ఇంకా మంచిగా వ్యవసాయం చేయగలుగుతారు.
అంతే జరిగేది. అవును.
నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంట్రెస్ట్తో రాగలుగుతారు.
ఇవాళ మా ఊర్లో ఇంజనీరింగ్ చదివినోళ్ళుండారు. డిగ్రీ చదివినోళ్ళుండారు. అలాంటి వాళ్ళు జాబులకు పోతే జాబులు కరెక్ట్ ఉండవేమో అని చెప్పి వ్యవసాయం చేస్తుంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. చదువుకొని కూడా పొలంలో పోయి నీళ్లు పెట్టుకుంటున్నారు, మందులేస్తున్నారు. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు.
అది అవును.
ఆ! అది.
సో ప్రాబ్లమ్స్ దానివల్ల చేయలేకపోతున్నారు.
అలాంటి ఇబ్బందులు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
బట్ అందరికీ రైతులకి మనం సెల్యూట్ కొట్టాలి. ఎందుకంటే వాళ్ళు నేనైతే వాళ్ళనే చూసి పెరిగాను. ఇక్కడ మా అమ్మతో మా పిన్ని కూడా ఉంది. మా పిన్ని కూడా మా బాబాయ్ కూడా వ్యవసాయమే చేసేది. సో నేను ఎప్పుడొచ్చినా ఈ ప్లేస్కి వచ్చి వీళ్ళతో కొద్ది టైం స్పెండ్ చేసి వెళ్తాను. నేను చూసే పెరిగాను. సో వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళ కష్టాలు చాలా ఉంటాయండి. మనం వాళ్ళకి ఒక మంచి సెల్యూట్ ఇచ్చి వాళ్ళకి ఎక్కడ హోప్ లూజ్ అవ్వకుండా మనం ఎంకరేజ్ చేసి మన నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళ కష్టాన్ని చూపించగలగాలి. అందుకే మా పిల్లలతో ఫ్రాంక్గా చెప్తున్నాను, వచ్చిన ప్రతిసారి నేను వచ్చేది రీజన్ అది. ఎందుకంటే మా పిల్లలు చూసి పెరగాలని, వాళ్ళ కష్టానికి వాళ్ళ పడే శ్రమకి ప్లస్ ఎంత ఇంట్రెస్ట్గా అది మళ్ళీ మళ్ళీ ఎవ్రీ ఇయర్ ప్రాబ్లమ్స్ అని తెలుసు, మళ్ళీ ఇది ఇబ్బందులు ఉన్నాయి అని తెలిసినా మళ్ళీ మళ్ళీ అదే చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్. ఎందుకంటే మన పిల్లలకు కూడా అది తెలియాలి దాని వాల్యూ అని చెప్పి.
అది కష్టం.
So thank you so much అండి. ఇది and please do like my channel and subscribe. And ఇంకేమన్నా ఉంటే మీరు కమెంట్ చేయొచ్చు how you felt అని. ఓకేనమ్మా, బాయ్.
మంచిది.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
<laughs>